WiFi న్యూస్కి స్వాగతం. కెమెరామెన్ లక్ష్మణ్తో పామ్ సత్యనారాయణ, WiFi news, Jagtial. మంత్రుల మధ్య ముదిరిన విభేదాలు. జగిత్యాలలో మంత్రులు శ్రీధర్ బాబు, వివేక్ వెంకటస్వామి ఎడముఖం పెడముఖం. జగిత్యాల జిల్లా కేంద్రంలో బుధవారం సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహ ఆవిష్కరణలో రాష్ట్ర మంత్రులు శ్రీధర్ బాబు, వివేక్ వెంకటస్వామి మధ్య విభేదాలు తారాస్థాయికి చేరాయి. విగ్రహ ఆవిష్కరణకు హాజరైన మంత్రి వివేక్ వెంకటస్వామి మాట్లాడుతున్న సమయంలో మంత్రి శ్రీధర్ బాబు రావడంతో తన ప్రసంగాన్ని మధ్యలో ఆపివేసి అక్కడి నుండి వెళ్ళిపోయారు. రాష్ట్ర మంత్రులు శ్రీధర్ బాబు, వెంకటస్వామి ఎడముఖం పెడముఖం వేసుకోవడం చర్చనీయాంశమైంది. కెమెరామెన్ లక్ష్మణ్తో WiFi News, Jagtial.
నమస్కారం. అసలు నేను ఈ పెళ్ళికి పో- వద్దామని ప్లాన్ చేసుకున్నా. సర్దార్ పాపన్న గురించి మేము వి సిక్స్ ఛానల్ పెట్టినప్పుడు అప్పుడు అందరూ వచ్చి కోరిందన్నమాట, సార్ మీరు మంచి ఆర్టికల్ పబ్లిష్ చేయాలని. అయితే మేము వి సిక్స్లో మంచి ఆర్టికల్తో పాటు వెలుగులో కూడా మంచి ఆర్టికల్ సర్దార్ పాపన్న గారి గురించి రాసినాము. చాలా సంతోషము ఈరోజు మీతోని ఈ విగ్రహ ఆవిష్కరణకి రావడము. మన ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, మన స్నేహితుడు మధు యాష్కి గౌడ్ గారు. సో జై పాపన్న. నా విగ్రహ ఆవిష్కరణ ఉన్నదని చెప్పిండ్రు, కానీ చాలా లక్కీ నేను ఇట్లా పోత పోత ఆగడం.
శాఖ మధ్యలో జగిత్యాల మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి కూడా అందరూ ఒకసారి చప్పట్లతో స్వాగతం సుస్వాగతం పలికి డయస్ మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. గౌరవనీయులు దుద్దిళ్ళ శ్రీధరబాబు సార్ గారికి మరియు దండలు రెండు దండలు రెండు దండలు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ మైనార్టీ సంక్షేమ శాఖ సుస్వాగతం. ఈనాటి సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహావిష్కరణ కార్యక్రమం సందర్భంగా అతిథిగా విచ్చేస్తున్నటువంటి IT మరియు పరిశ్రమల శాఖ మంత్రులు గౌరవనీయులు పెద్దలు దుద్దిళ్ళ శ్రీధరబాబు గారికి మనందరం ఒకసారి చప్పట్లతో స్వాగతం సుస్వాగతం పలుకుతా ఉన్నాం. అదేవిధంగా జగిత్యాల జిల్లా మంత్రివర్యులు ఎస్సీ ఎస్టీ మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి కూడా స్వాగతం సుస్వాగతం. ఈనాటి సర్దార్ సర్వాయి పాప.